హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు భోగి పండగ. ఇప్పుడు ఈరోజు భోగి పండుగ రోజు దీవెనకి దీవెన బాబుకి భోగి పండ్లు పోస్తున్నాం. అందుకని చెప్పేసి వెనకాల వాళ్ళందరూ కూర్చున్నారు ఇద్దరు. ఉమా ఏమో ఏమో సర్దుతుంది, వెనకాల పూలు ఇంకేమో తీస్తుంది. అలాగే మా నాన్న కూడా వచ్చిండు అనమాట ఇక్కడికి.
ఏయ్,
దీవెన బాబు అన్నీ గెలుకుతూ ఉన్నాడు అనమాట. అన్నీ అక్కడ రేగ్గాయలు, అక్కడ అది ఉంది మన ఏంటిది దీపం, ఆ దీపాన్ని ఏదో చేస్తున్నారు ఇల్లు చూడండి. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. హలో దీవెన, హాయ్ దీవెన్, అందరికీ మీకు భోగి శుభాకాంక్షలు.
హాయ్ హ్యాపీ
అది ఇట్లా అనుకో.
దీవెన్ బాబు హ్యాపీ భోగి.
అరే,
హ్యాపీ భోగి.
హ్యాపీ బర్త్డే. ఇంటికెళ్ళి అటు అనుకో మంచిగా.
ఏంటిది?
వామ్మో, ఏంటిది కొత్తగా?
ఓకే అయిందా? పెట్టేసి
నో.
లేదు దీవెన్, మంచి కూర్చో.
అయ్,
దీవెన్ ఎన్నిక కూర్చోనా? బ్యాగ్ కూర్చో.
అమ్ము, ఇవేందమ్మా?
ఉమ్, నీకే మొత్తం తినాలి కూర్చొని.
కుప్ప కుప్ప ఉన్నాయి.
ఉమ్.
దండే. ఇప్పుడు దీవెన్ బాబుకి సన్మానం చేయాలా? ఏ ఏ ఆగు, బ్యాక్ కొంచెం మంచి చదువు, వెనక్కి కూర్చో.
ఇటు అక్క దగ్గర కూర్చో మంచిగా.
అయినా నీ నువ్వు నేను ఇటు, నువ్వు ఇటు.
నువ్వు ఇటు సైడ్ దీవెన్, నువ్వు అటు లెఫ్ట్ సైడ్ చిన్నోళ్ళు.
నేను మంచిగా ఇట్లా పడుకో పట్టుకో పండుకోవడం కాదు ఇది.
చాలు చాలు, ఓకే కూర్చోండి.
అబ్బాయిలు అటు, అమ్మాయిలు ఇటు.
రండి ఫాస్ట్. ఎవరు తాత ఇప్పుడు మీకు భోగి పళ్ళు పోస్తుండు, నాని లేదు.
అయ్, మళ్ళీ అటు ఎందుకంటావు?
పండ్లు అందడానికి.
ఏ బొట్టు ఏది?
అమ్మ తమ్ముడు చూడమ్మా.
ఇంగో ఇక్కడ ఉంది.
అటెళ్ళు అటెళ్ళు.
ఇటా?
ఫస్ట్ పెద్దోళ్ళకి.
ఇప్పుడు
జరగడం జరగటం
అవును, కూపన్ గాడు ఉంటే తమ్ముడికే ఫస్ట్, పెద్దోడు కదా.
ఏది?
అదే ప్లేట్లో.
అంత పెద్దగా కొంచెం దులుపు.
ఏం పడదులే.
ఏ అంటది మొత్తం అంటది, జస్ట్ ఇట్లా
కొంచెం
అంటే
అంటిస్తారు నీకు తమ్ము.
మిగిలిన తమ్ముడు పెట్టచ్చులే. నువ్వు రా, ముందుకు రా.
ముఖం మీద పడ్డది,
దీవెన్, నువ్వు ఇట్లా అనుకో.
ఏం కదా, ఇంకా మంచిగా
దీవెన్,
ఇక్కడ పడ్డది.
దీవెన్ ఇట్లా పట్టుకో జుట్టు నువ్వు.
ఏం కాదు, పోయిద్ది అమ్మ.
దీవెన్ జుట్టు
పోయింది. చక్కగా పెడతారు.
అది గోకు.
మంచిగా పెట్టు.
కళ్ళు మూసు.
Very good.
ఏ దివెన్
తమ్ముడు ఎందుకు?
ఇది చూపి.
పొయ్యండి భోగి పళ్ళు ఇట్లా అయ్యో, మూడు దోశలతో పట్టుకొని.
ఇవేనా?
ఓ మూడు సార్లు ఆ కుప్ప కుప్ప
తిప్ తిప్పాలి.
తల మీద మూడు సార్లు ఇట్లా
కొంచెం
ఆగు.
తిప్పి, ఆ, మూడు సార్లు, ఒకటి రెండు మూడు, మళ్ళీ రివర్స్ తిప్పండి.
అలాగేనా?
ఆ, రివర్స్, ఆ, ఒకటి రెండు మూడు పోయండి.
ఇప్పుడు పోయి ఇక.
పోయి I I happy Bhogi పళ్ళు.
ఏయ్ ఏయ్ పోయి
ఇట్లా పోతారా?
ఆయనకు కూడా పోయి, ఆయనకు కూడా.
ఒక్కసారి పోయి ఇక.
ఆ, నాకేనా ఇప్పుడు?
ఏ, నీకే ఇప్పుడు.
నీకే ఇప్పుడు.
కుప్ప కుప్ప రెడీసారుగా.
ఆగు ఆగు. మంచిగా మంచిగా కూర్చో.
ముందుకు కూర్చో.
దగ్గరికి రా కొంచెం.
ఒకటి రెండు మూడు.
ఏ? మళ్ళీ ఇటు.
ఒకటి రెండు మూడు.
రెండు మూడు పోయి.
నాకు రెండు చాక్లెట్ వచ్చింది. నాకు మూడు చాక్లెట్ వచ్చింది.
ఇవి అక్షింతలు, అక్షింతలు,
ఓకే. దులపకు దులపకు, ఎందుకు డాడీ దులుపుతావు?
అలాగా అన్నీ
బదులు తమ్ముడు పడుతున్నాయి.
అక్షింతలు.
చక్క చక్కగా ఉండు.
నాకు ఒక్క చాక్లెట్ కూడా రాలేదు.
<chuckles>
ఒక్కటి వచ్చింది. తిరుగు నీదే.
ఈయనకైతే మరీ చీదర, నీ పూలు కూడా చీదర పడుతున్నాయా?
అబ్బా,
ఆగు.
దండం పెట్టు.
దీ
ఏయ్, ఏ దుర్గా.
ఇవే
అది ఏమి కటింగ్ చేసినప్పుడు హెయిర్ కాదులే.
ఈ చాక్లెట్
ఓకే.
నేనే చాక్లెట్.
మళ్ళీ మళ్ళీ ఉంచుకోమా, ఒళ్ళు ఉంచుకో, ఏం కాదు.
బాగుంటాయి తెలుసా?
ఉంచుకుంటే ఆ, మంచిగా వస్తాయి ఫొటోస్. బాగున్నాయి. ఆ, తర్వాత లేపినాక నిన్ను లేపుతా కదా, అప్పుడు అన్ని కింద పడిపోతాయి, అప్పుడు ఆడుకోవచ్చు, సరేనా?
ఆ?
అప్పటిదాకా అన్ని ఉంచుకో, ఇట్లా మంచిగా ఉంటాయి దీంట్లో, బాగుంటాయి. ఉండని ఉండని
నువ్వే పోసుకుంటా.
తప్పు శౌర్య. ఇగో ఇట్లా పెట్టు. మంచి.